హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ బియ్యప్పిండి చెకోడీలు. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారంగా ఒక్కసారి ఈ బియ్యపిండి చెకోడీలు చేసి చూడండి. చాలా గుల్లగా, చాలా క్రిస్పీగా, అచ్చం మీకు బయట షాప్లో కొనుక్కుని తెచ్చుకున్నట్లే ఉంటాయండి. అంత టేస్టీగా ఉంటాయి. ఇవి మీకు రెండు మూడు వార వారాల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలు ఇలాంటి స్నాక్స్ అయితే చాలా ఇష్టంగా తింటారు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ దీని ప్రాసెస్ కోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి కానీ లేకపోతే నాన్ స్టిక్ ప్యాన్ కానీ పెట్టుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అయితే వాటర్ వేసుకుంటున్నానండి. మీరు అన్నిటి కూడా అదే కప్పు యూజ్ చేయండి కొలతల కోసం అయితే. ఇప్పుడు ఈ వాటర్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే ఎక్కువ పట్టదండి, చూసి వేసుకోండి. అలాగే జస్ట్ లైట్గా పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం ఒక్క చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే కారపొడి కూడా జస్ట్ ఒక చిటికెడు కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. కారపొడి మీరు వేసుకోకపోయినా పర్వాలేదు, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు అయితే వాము వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనకి గుల్లగా రావటం కోసము ఒక టీ స్పూన్ వరకు అయితే నేను ఇక్కడ వెన్న వేసుకుంటున్నానండి. వెన్న ప్లేస్లో రెండు టీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని కొంచెం హైలో పెట్టుకొని ఈ విధంగా కలుపుకోండి. ఒకసారి వాటర్ని అయితే చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు సరిపోకపోతే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగ వాటర్ అయితే బాగా తెరలనివ్వాలండి, రోలింగ్ బాయిల్ అంటారు కదా, అలాగ వాటర్ తెరలే టైంలో ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో వాటర్ సేమ్ అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు అయితే వరిపిండి, పొడి బియ్య పిండి వేసుకున్నాను. అలాగే మిగతా పావు కప్పు వచ్చేసి ఇప్పుడు వేస్తున్నది వచ్చేసి మైదా పిండి అండి. ముప్పావు కప్పు బియ్య పిండి, పావు కప్పు మైదా వేసుకోండి. మీకు చాలా టేస్టీగా ఉంటాయి ఈ chekodilu. అచ్చంగా మనం బియ్య పిండి కంటే కూడా ఇలాగ ఒక పావు కప్పు ఇలాగ మైదా వేసుకోవటం వల్ల చాలా గుల్లగా చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్లోనే పెట్టేసుకోండి. పిండి బాగా మనకి కలిసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇప్పుడు పిండి బాగా కలిసింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీనికి పైన మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు లేదంటే రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. కొంచెం మనకి లైట్గా చల్లారాలండి, అలాగని కంప్లీట్గా చల్లారిపోకూడదు. కొంచెం లైట్గా మనం చేతులకి పట్టుకునే వేడి ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా కొంచెం వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు చేతులకి జస్ట్ లైట్గా తడి అప్లై చేసుకోండి. జస్ట్ మనకి ఆ వేడి పట్టుకోవడానికి వీలుగా ఉంటుందని లైట్గా అలాగా చేతులకి అయితే తడి రాసేసుకోండి. పిండిని అయితే మీరు ఒక్క పది నిమిషాల పాటైనా బాగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. చూపిస్తున్నాను కదా, ఇలాగా అరచేతితోటి ఇలాగా ప్రెస్ చేసుకోండి, మనకి సాఫ్ట్గా తయారవుతుంది పిండి.
ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్ద తీసుకోండి. ఇప్పుడు కిచెన్ కౌంటర్ టాప్ మీద కానివ్వండి, లేదంటే ప్లేట్ని అయితే నేను ఈ విధంగా బోర్లు ఇచ్చేసాను. బోర్లు ఇచ్చి ఒక చిన్న పిండి ముద్ద తీసుకుని ఈ విధంగా రోల్స్ ఇలాగ కొంచెం మనకి తాడులాగా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. మరి ఎక్కువ మందంగా చేసుకోవద్దండి, వేగడానికి చాలా టైం పడుతుంది. సరిగా వేగకపోయినా కూడా మనకి మెత్తగా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చకోడీలని ప్రిపేర్ చేసుకోండి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇక్కడ నేను త్రీ హోల్స్ ఉన్న ప్లేట్ పెట్టుకున్నాను జంతికల గొట్టంలోకి. ఇప్పుడు ఈ గొట్టంలోకి సరిపడా పిండి పెట్టేసుకోండి. ఇలాగా లైట్గా ప్రెస్ చేశారు అంటే మనకి చక్కగా తీగల్లాగా వచ్చేస్తాయండి. ఈ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా తయారు చేసుకోవచ్చు చకోడీలను అయితే. మీ దగ్గర సింగిల్ ప్లేటు, స్టార్ ప్లేట్ ఉంటుంది కదండి, సింగిల్ హోల్ ఉన్నది, అదైనా పెట్టుకోవచ్చు. అవైతే మనకి కరెక్ట్గా ఉంటుందండి. వేగడానికి కూడా పెద్దగా టైం పట్టదు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చకోడీలన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చేత్తో చేసినవి ఇలాగ స్మూత్గా వచ్చినాయి, గొట్టంతో చేసినవి కొంచెం గరుగ్గా వచ్చినాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ చకోడీల్ని ఈ ఆయిల్కి సరిపడా వేసేసుకోండి. అతుక్కున్నా పర్వాలేదండి, మనకి ఆయిల్లో వేసినప్పుడు అవి సపరేట్ అయిపోతాయి వేగిన తర్వాత. చూస్తున్నారు కదా, ఇలాగా ఈ ఆయిల్కి సరిపడా కొన్నిటిని వేసేసుకుని ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత కొంచెం ఆ పచ్చిదనం తగ్గిన తర్వాత అప్పుడు గరిటెతోటి రెండో వైపు తిప్పుకోండి. మనకి ఆయిల్ నూరగ కొంచెం తగ్గిందంటే మనకి ఫ్రై అయినట్లండి. ఇలాగ బాగా ఫ్రై అయిన వాటిని జాలి గరిటెలోకి తీసుకొని పక్కన ఒక టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి అంతటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారంగా ట్రై చేయండి. చాలా గుల్లగా, చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.